హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ సూర్యగ్రహణం ఏ రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుందో, ఏ రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుందో, ఏ రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను కలిగిస్తుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే అక్టోబర్ రెండున ఏర్పడే ఈ సూర్యగ్రహణం వల్ల ఎలాంటి విపత్తులు రాబోతున్నాయో, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, చంద్రగ్రహణం తర్వాత ఇప్పుడు సూర్యగ్రహణం రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో రెండవ సూర్యగ్రహణం రాబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణానికి అనేక మతపరమైన ప్రాముఖ్యతలు ఉన్నాయి. సూర్యగ్రహణాలు ఏర్పడగా ఏ ఏడాది తొలి సూర్యగ్రహణం ఏప్రిల్, రెండో సూర్యగ్రహణం అక్టోబర్లో ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ రెండున ఏర్పడుతుంది. భారతీయ కాలమానం ప్రకారం పితృపక్షంలో చివరిన రోజున ఈ గ్రహణం మహాలయ రాత్రి రోజున వస్తుంది. అక్టోబర్ రెండు మహాలయ అమావాస్య రోజున రాత్రి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ రెండున రాత్రి తొమ్మిది పదమూడు నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి ఈ గ్రహణం యొక్క మొత్తం సమయం ఆరు గంటల నాలుగు నిమిషాలు. సంవత్సరంలో ఈ రెండవ గ్రహణం భారతదేశంలో కనిపించదు. దీనిని కారణం ఎంత సూతకం సమయం ప్రభావం ఉండదు. అయితే ఈ సూర్యగ్రహణం ఏ దేశాలలో కనబడుతుంది అంటే, దక్షిణ అమెరికాలో ఉత్తర భాగమున మహాసముద్రం అంటార్క్టిక్ పేరు ప్రాంతాలలో సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ దేశాలలో ఉండేవారు ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలి. భారతదేశంలో సూర్యగ్రహణం రాత్రి వేళల్లో వస్తుంది కాబట్టి మనకు కనిపించదు. ఆ రోజు తర్పణాలు ఎటువంటి ప్రభావం ఉండదు. ఈ గ్రహణం సూర్యగ్రహణం ఈ గ్రహణం భద్రపద అమావాస్య రోజున ఏర్పడుతుంది. దీనిని మహాలయ అమావాస్య అంటారు. ఈ సూర్యగ్రహణం సహస్త నక్షత్రంతో ఏర్పడుతుంది. అలాగే ఈ సూర్యగ్రహణం సమయంలో ఇతర గ్రహాల స్థానాలు ఎలా ఉన్నాయో అంటే, కన్య రాశిలో చంద్రుడు, బుధుడు, కేతువు గ్రహాలు ఉంటాయి. తులారాశిలో శుక్రుడు, కుంభరాశిలో శని వక్రించి ఉన్నాడు. అదేవిధంగా వృషభ రాశిలో గురువు, మిథునంలో కుజుడు ఉంటాడు. ఈ సూర్యగ్రహణం వల్ల చాలా చోట్ల యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. ఈ గ్రహాల సంచారం వల్ల దేశంలో అనేక నేతలకు, మంత్రులకు ప్రమాదాలు జరుగుతాయి. ఉన్న ఫలంగా మీ పదవి కోల్పోవటం, ఆరోగ్యం బాగాలేకపోవడం, మీ పదవి ఇతరులు అప్పజెప్పడం వంటివి జరగవచ్చు. అన్ని దేశాల్లోకి చెందిన మంత్రులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే బ్యాంక్, ఫైనాన్స్ వంటి రంగాల్లో వర్క్ చేసేవారు అక్టోబర్ రెండవ తేదీన తరువాత గడ్డు కాలంలో ఉంటుంది. ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తారు.
ప్రభుత్వాలు విఫలమవుతాయి. ప్రభుత్వాలు మారే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అంటువ్యాధులు, కరువు కాటకాలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు ఇబ్బందులు కలిగిస్తాయి. అమెరికా తగిన దేశాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రచయితలకు, కళారంగంలో ఉన్నవారికి ఇది గడ్డు కాలంలా ఉంది. ఇతరుల దేశాల్లో ఉన్నవారు అక్టోబర్ రెండవ తేదీన నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనబడకపోయినప్పటికీ గ్రహ పరిస్థితుల్లో వచ్చే మార్పుల వల్ల మనం కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటాం. ఈ సూర్యగ్రహణం ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ చూపితే అది మన దేశంపై ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ గ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి కీడు, మరికొన్ని రాశుల వారికి మేలు జరుగుతుంది. సాధారణంగా సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ పన్నెండు రాశులపై పడుతుంది. అయితే ఈ పన్నెండు రాశుల్లో నాలుగు రాశుల వారికి నాలుగు గ్రహాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. నాలుగు రాశుల వారికి చె నాలుగు రాశుల వారికి చెడు ఫలితాలను ఇస్తాయి. నాలుగు రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తాయి. నాలుగు రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తాయి. ఈ సూర్యగ్రహణం ఏ రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుందో కూడా తెలుసుకుందాం. ఈ గ్రహణం ఏర్పడిన రాశి నుండి మూడో మూడు నాలుగు ఎనిమిది పదకొండు స్థానాల్లో ఏ రాశులు వారు ఉంటారో వారికి ఈ గ్రహణం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సూర్యగ్రహణం కన్య రాశిలో ఏర్పడుతుంది కనుక కన్య రాశి నుండి చూసుకున్నట్లయితే
కన్యరాశి నుంచి చూసుకున్నట్లయితే మూడవ రాశి కర్కాటక రాశి, నాలుగవ రాశి మిథున రాశి, ఎనిమిదవ రాశి కుంభరాశి, పదకొండవ రాశి వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వారికి సూర్యగ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది. కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి చెందిన వారందరికీ కూడా అక్టోబర్ రెండవ తేదీ నుండి చాలా బాగుంటుంది. మీరు అనుకున్న పనులను అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా సమస్యలన్నిటి నుండి కూడా బయటపడగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇతరులు మీకు సహాయకారులుగా ఉంటారు. అక్టోబర్ రెండు తర్వాత మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించవచ్చు. ఈ నాలుగు రాశుల వారికి చెందిన ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, రాజకీయ రంగంలో ఉన్న వారికి, రైతులకు, ఇతర రంగంలో ఉన్న వారందరికీ కూడా అక్టోబర్ రెండవ తేదీ తర్వాత చాలా బాగుంటుంది. ఇక ఈ సూర్యగ్రహణం వల్ల ఏ రాశుల వారికి కీడు జరుగుతుందో తెలుసుకుందాం. గ్రహణం ఏర్పడిన రాశి నుండి ఒకటి రెండు ఆరు ఏడు నాలుగు స్థానాల్లో ఏ రాశులు అయితే ఉంటాయో ఆ రాశి గ్రహణం ఇస్తుంది. ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ మొదటి రాశి కన్యా రాశికి చెందిన రెండవ రాశి స్థానంలో ఉన్న రాశి సింహరాశి. కన్యా రాశికి ఆరవ స్థానంలో ఉన్న రాశి మీనరాశి. ఏడవ స్థానంలో ఉన్న రాశి మేషరాశి. అంటే కన్యరాశి, సింహరాశి, మీనరాశి, మేషరాశులకు చెందిన వారందరికీ అక్టోబర్ రెండు తేదీ నుండి గడ్డు కాలంలో అని చెప్పవచ్చు. ఈ రాశుల వారికి అక్టోబర్ రెండు తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని పనులు చేయకూడదు.
కన్యా, సింహ, మీన, మేష రాశులకు చెందిన వారందరూ ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకండి. ఎక్కువగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకండి. ప్రయాణాలు వంటివి చేసేటప్పుడు వీల విలువైన వస్తువులను మీతో పాటు తీసుకొని వెళ్ళకండి. చదువుకు సంబంధించిన సర్టిఫికెట్స్ను, బంగారంను, డబ్బును వంటివి పోగొట్టుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండండి. ఈ అక్టోబర్ రెండు తర్వాత మిత్రులతో గొడవలు జరగవచ్చు. మీ మధ్య మాట పట్టింపులు వస్తాయి. నిందారోపణలు ఎదుర్కొంటారు. ఈ నాలుగు రాసుల వారికి చెందిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. ఇతరుల మ్యారేజ్ లైఫ్లో మీరు వెళ్ళకండి. వారి సమస్యలను వారినే పరిష్కరించుకుంటారు. పొరపాటున కూడా మధ్య వ్యక్తిగా ఉండకండి. ఈ నాలుగు రాసుల వారికి చెందిన వారికి ఈ సూర్యగ్రహణం తర్వాత కొన్ని విషయాల్లో ఆందోళనలు పెరుగుతాయి. ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇక బయట సమస్యలు ఎదురవుతాయి. ఈ గ్రహణం యొక్క ప్రభావం ఆరు నుండి ఏడు నెలల వరకు ఉండవచ్చు. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి చెందిన వారు అక్టోబర్ రెండు తేదీ నుండి ఆ తరువాత వచ్చే ఆరు ఏడు నెలల తరువాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగాన్ని మానకండి. వ్యాపారస్తులు కూడా పని ఒత్తిడిని పెరుగుతుంది. ఈ నాలుగు రాశుల వారికి చెందిన వారందరూ కూడా ఈ గ్రహణం తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఈ సూర్యగ్రహణం ఏ నాలుగు రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల మకర, ధనస్సు, వృషభ, తుల రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నాలుగు రాశుల వారు అక్టోబర్ రెండు తర్వాత ఏ పని చేసినా సరే, ఏ ఏ పని ప్రారంభిస్తే అందులో వేదిక లాభాలు కలగవచ్చు, నష్టాలు కలగవచ్చు. అయితే ఈ మకర, ధనస్సు, వృషభ, తుల రాశులకు చెందినవారు శుభ రాశులు అయిన కర్కాటక, మిథున, కుంభ, వృశ్చిక రాశి వారితో స్నేహం చేస్తే బాగుంటుంది. వారికి కలిగే అదృష్టం కూడా మీకు పడుతుంది. అలా కాకుండా మకర, ధనస్సు, వృషభ, తుల రాశులకు చెందిన వారు మేష రాశులతో స్నేహం చేస్తే వారికి జరిగే కీడు మీకు కూడా జరగవచ్చు. కాబట్టి మకర, ధనస్సు, వృషభ, తుల రాశులకు చెందిన వారు అక్టోబర్ రెండు తర్వాత శుభరాశులతో స్నేహం చేయండి. ఇక పన్నెండు రాశులకు చెందిన స్త్రీలు ఎవరైతే గర్భిణీలు ఉంటారో వారు అక్టోబర్ రెండవ తేదీన బయటకు రాకుండా ఉండాలి. గర్భిణీ స్త్రీలపై గ్రహణం ప్రభావం ఉండవచ్చు. కాబట్టి పన్నెండు రాసుల వారికి చెందిన గర్భిణీ స్త్రీలు అక్టోబర్ రెండు తేదీన తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏమీ లేదు, గ్రహణ సమయంలో గ్రహణ ప్రారంభమయ్యే ముందు ఆహారం తినండి, బయటకు రాకుండా ఉండండి. ఈ గ్రహణం మనకు భారతదేశంలో కనిపించదు కనుక మరి ఎందుకు నియమాలు పాటించాలి అని అనుకుంటారు. కానీ గ్రహణ ప్రభావం మన భారతదేశంపై కనిపించకపోయినా ఎంతో కొంత దాని చెడు ఎఫెక్ట్ పడుతుంది. బాగా ఆరోగ్యం. ఈ సూర్యగ్రహణం కన్య రాశిలో హస్త నక్షత్రంలో సంభవిస్తుంది. ముఖ్యంగా హస్త నక్షత్రానికి సంబంధించిన వ్యక్తులు వచ్చే ఆరు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం హస్త నక్షత్రంలో ఏర్పడడం వల్ల అప్పు పప్పు ధాన్యాలు, బియ్యం రేట్లు బాగా పెరుగుతాయి. ఒకే మాసంలో అంటే చంద్రమాసంలో ఒకే మాసంలో భాద్రపదంలో చంద్రగ్రహణం ఏర్పడిన తర్వాత ఇప్పుడు సూర్యగ్రహణం ఇది కాబట్టి దీని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉండవచ్చు. కాబట్టి పన్నెండు రాసుల వారికి చెందిన వారు గ్రహ శాంతి వంటివి చేయించుకుంటే మంచిది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.